జీలుగుమిల్లి మండలం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో వేలేరుపాడు మండలంలో వరద ముంపు గ్రామాలు కుమ్మరగూడెం, అల్లూరినగర్ గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బాధిత సుమారు 250 కుటుంబాలకు రెడీమేడ్ దుస్తులు, దుప్పట్లు, చెప్పులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన ఉమ్మడి జిల్లాల ప్రధాన కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ మాట్లాడుతూ ముంపు బాధితులను కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని అన్నారు. వరద బాధిత గ్రామాల్లో ముందస్తుగా ఎటువంటి వ్యాధులు రాకుండా అధికారులతో మాట్లాడి అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. బాధిత కుటుంబాలకు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు గణేశుల ఆదినారాయణ, అఖిల భారత కాపు సంఘం పోలవరం నియోజకవర్గ కన్వీనర్ సూర్య శ్రీనివాసరావు, నాయకులు వీరబత్తుల ధనంజయరావు, కోలారాము, కొట్టే తులసిరావు, తొమ్మిదేళ్ల శ్రీనివాస్, సంజయ్ అశోక్, పారేపల్లి స్వామి, సూర్యక్రాంతి తదితరులు పాల్గొన్నారు.
నన్న లోతుకుర మనుడు ఇంకా మున్నే కెత్తాం. మీరు నలసాల లైన్ రండమ్మా, లైన్ రండి.
వేలేరుపాడు మండలం కుమ్మరిగూడెం గ్రామంలో మన కాపు సంఘం తరపు నుంచి నియోజకవర్గ కన్వీనరు సూర్య శ్రీనివాస్ గారు, అలాగే జీలుగుమిల్లి మండల కన్వీనరు ధనంజయ్ గారు, మా చేతుల మీద జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గడ్డమనుగు రవికుమార్, మరి ఇక్కడ పాల్గొన్న జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈ స్వచ్ఛంద కార్యక్రమంలో ఈ గ్రామం మన ఫ్లడ్లో చాలా దారుణంగా 90% డ్యామేజ్ అయింది. వీళ్ళ ఉడత సాయంగా ఇవాళ దుప్పట్లు, మంచి దుప్పట్లు, అలాగే చిన్నపిల్లలకి బట్టలు, ఆడవాళ్ళకి బట్టలు, చెప్పులు, ఇలాగ ఎవరికి వచ్చిన వాళ్ళు ఇవాళ ఇక్కడ సహాయం చేయడం జరిగింది. ముఖ్యంగా ధనంజయ్ గారికి, శ్రీనివాస్ గారికి కూడా మన ఎమ్మెల్యే గారి తరఫున, నా తరఫున కూడా మా మండలం నుంచి ఇక్కడికి వచ్చి ఇవాళ సేవా కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తాము. అలాగే ఈ గ్రామానికి శాశ్వత పరిష్కారం ఎమ్మెల్యే గారు నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ గ్రామాన్ని మొత్తం ఎక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి, ముందు వీళ్ళకి వేరే ప్లేస్ అనేది అలాట్ చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఈ ఇలాంటి సహాయ సహకారాలు ఇంకా అల్లూరు నగరాన్ని ఒకటి ఉందంటే అదొకటి, ఈ పక్కన ఇంకో గ్రామం.